Hi bro.
ఆయన
సో ఇప్పుడు Nara Lokesh డిప్యూటీ సీఎంగా కొన్ని చర్చలు అయితే నడుస్తున్నాయి. సో ఆయన డిప్యూటీ సీఎం అయితే ప- Pawan Kalyan ఏమవుతాడు అసలు ఈ విధంగా? అంటే ఈ- అసలు ఇది ఎందుకు కారణమైంది ఈ విధంగా చర్చలకి?
అన్న ఒకటి చెప్తా, ఇప్పుడు ఇది రూమరా లేకుంటే వాస్తవమా అనేది నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
బట్ ఇలా చేస్తే మాత్రం ఏపీ ప్రజలు ఊరుకోరన్న.
ఉమ్,
ఎందుకంటే మన ఇప్పుడు అక్కడ సి రావడానికి సిబిఎన్ గారు సీఎం అవ్వడానికి one of the main reason మన పీకే గారు.
um. అవును.
సో అలాంటి అలాంటి ఆయనని మనం తీసేసి ఇప్పుడు అతన్ని పెడితే ఏమంటారు, రాష్ట్ర రాజకీయాలు మొత్తం అల్లా కల్లోలం అయిపోతాయి అన్న.
అంటే దీని వెనకాల ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అంటే Nara Lokesh సీఎం గా చూడాలి అనేది ఆయన కోరిక నార్మల్గా.
ఇప్పుడు ఆయన ఆయన సీఎంగా చూడాలంటే నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన నిలబెట్టి గెలవాలి.
ఉమ్, అవును.
కానీ ఇప్పుడు ఉన్న మన Pawan Kalyan గారిని తీసేసి డిప్యూటీ సీఎం చేసి దాని తర్వాత సీఎం చేయడం వేస్ట్ కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అదేవిధంగా మొన్న డిప్యూటీ సీఎం Pawan Kalyan ఇంటి మీద డ్రోన్ అటాక్ అనేది జరిగింది. అంటే దాని దాని వెనకమాల ఏమన్నా అంటే ఈ ఈ ఉద్దేశంగా ఏమన్నా జరిగిందా లేదా?
అంటే ఎవరైనా కావాలని భయపెడుతున్నారు అనుకుంటున్నారా?
ఆ, ఆ, ఉమ్,
ఇక నాకైతే తెలియదన్న. బట్ మీరు ఇప్పుడు ఈ బయట ఏదైతే రూమర్ నడుస్తుందో దాని గురించి అయితే చెప్పగలను.
ఉమ్, ఉమ్,
మనం ఇప్పుడు డిప్యూటీ సీఎంగా మన పీకే గారే ఉన్నారు కాబట్టి ఆయనే ఉండాలి. ఇప్పుడు ఏదో మధ్యలో లోకేష్ గారు వాళ్ళు వస్తే మాత్రం అది బాగోదు.
ఉమ్,
ప్లస్ అది రాజకీయాల్లో చెప్తున్నా కదా, అల్లా కల్లోలం సృష్టిస్తుంది అన్న, అది మాత్రం చెప్పగలను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఏపీలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందంటారు అసలు?
మా ఫ్రెండ్ అంటే నాదైతే తెలంగాణ, మా వాడిది మా ఫ్రెండ్స్ ఉన్నారు ఆంధ్రలో.
ఆ, ఉమ్,
సో ఇప్పటి వరకు అయితే వన్ ఇయర్ వరకు బాగుందంటాను.
ఉమ్.
ఇంకా ఫోర్ ఇయర్స్ ఇంకా బాగుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
పర్లేదు, మావాడే అన్న, అంటే ఐ మీన్ మా నియోజకవర్గమే, పర్లేదు బాగానే ఉంది.
ఆ, ఆ, ఉమ్. అన్నీ చెప్పినవన్నీ పథకాలన్నీ అమలు చేస్తున్నారు అంటారా?
ఇంకా నాకైతే ఏం పథకాలు రాలేవు, ఎందుకంటే నాకు ఫ్రీ బస్ చేసుకోవడానికి నేను అబ్బాయిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక రుణమాఫీ రాలేదని చెప్పడానికి నాకు భూమి లేదు, రైతు బంధు రావడానికి మా అయ్యకు కూడా రాలేదు ఇంకా.
ఉమ్, ఉమ్,
సో ఇక ఎన్ని వస్తాయి ఎన్ని పోతాయో నాకు తెలియదు. ఇక ఇప్పటివరకు అయితే అయినా పర్లేదు బాగానే ఉంది అంటున్నారు మా వాళ్ళు అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్. హైడ్రా అమలు చేసిన తర్వాత హైడ్రా వల్ల మంచి జరిగిందంటారా, చెడు జరిగిందంటారా?
హైడ్రా వల్ల చాలామందికి హైడ్రేషన్ వచ్చి డిహైడ్రేషన్ వచ్చింది, కానీ దానివల్ల చాలామంది నష్టపోయారు.
ఉమ్.
కానీ.